గోపాల్ నగర్ సొసైటీ కూకట్పల్లి మండల్లో సర్వే నెంబర్ 148 to 155 survey నెంబర్లో ఉన్న గోపాల్ నగర్ సొసైటీలో మా ప్లాట్ నెంబర్ 802లో రౌడీ మూకలు వచ్చి ఈ యొక్క మా సైటు రౌడీ మూకలు వచ్చి గుండాయిజంగా ఆల్రెడీ ఈ యొక్క సైటు కోర్టులో ఒక ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ రౌడీ మూకలు వచ్చి కొంతమంది కబ్జాదారులు వచ్చి కబ్జా చేయడానికి యత్నిస్తున్నారు. ఆల్రెడీ వాచ్మెన్, మా వాచ్మెన్ని బయటకి తోసేసి దొబ్బేసి వాచ్మెన్ ఒక సామాన్లు అన్నీ కూడా, వంట సామాన్లు, అది తినే పదార్థాలు అన్నీ కూడా బయటపడేసి దౌర్జన్యంగా మీదకి వచ్చి కొట్టడానికి వచ్చి వాచ్మెన్ ఉంటే నువ్వు ఇక్కడ ఉంటే చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఈరోజు మా అన్నగారి ప్లాట్ ఇది, పి నాగేశ్వరరావు గారి plot 802 number survey 802 plot number సంబంధించిన ఈ ప్లాటు. దీంట్లో రౌడీ మూకలు వచ్చి ఇలా ఈ విధంగా గుండాయిజం చేసుకుంటా కబ్జాలు చేయడానికి యత్నిస్తున్నారు. దీని గురించి ఆల్రెడీ మేము పిఎస్కి వెళ్ళడం జరిగింది. మియాపూర్ పిఎస్లో ఇప్పుడు మా అన్న నాగేశ్వరరావు గారు ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము. మున్సిపల్ అధికారులని మేము ఎంఆర్ఓ గారిని, అలానే స్థానిక సిఐ గారిని, ఏసీపీ గారిని, అలానే కమిషనర్ గారిని కూడా మేము దీని మీద కంప్లైంట్ ఇస్తున్నాము. అలానే మేము కోర్టులో కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ ఈ యొక్క అక్రమంగా ఈ యొక్క గుండాలను తీసుకొచ్చి కబ్జా చేయడానికి యత్నిస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రూఫ్లు తీసుకెళ్ళి మేము కోర్టులో సబ్మిట్ చేస్తామని తెలియజేస్తున్నాము. మీరు దయచేసి అధికారులందరూ కూడా స్పందించి మా యొక్క ప్లాట్ని, మేము అమాయకులైన ప్లాట్ని మాకు అందేటట్టు మీరు చేయాలని అధికారులను దయచేసి దండం చేసి కోరుకుంటున్నాం. Thank you.